Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, గోచారం ఎలా ఉన్నది అనేటటువంటి వాటి విషయాన్ని గురించి మనం చర్చించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ మాఘమాసంలో అదే మార్చి నెలలో రెండు telugu మాసాలు అయితే రెండు మాసాలు కలిసి వస్తాయి. మాఘము, ఫాల్గుణము రెండు మాసాలు వస్తూ ఉన్నాయి. ఈ రెండు మాసాల కలయికలో అంటే అసలు యాక్చువల్లీ తెలుగులో అయితే ఒకటే మాసంగా రావాలి, కానీ మనం ఇంగ్లీష్ చెప్పుకుంటున్నాం కాబట్టి, ఎందుకంటే ఎక్కువ ప్రజలందరూ వాడుకలో ఇంగ్లీషు మానాన్నే పరిగణలో తీసుకుంటున్నారు కాబట్టి మనం మార్చి అని చెప్పుకుంటున్నాం ఇప్పుడు. అందుచేత ఈ మార్చిలో ప్ర పరిగణలో తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇందులో మాఘమాసం కొద్ది రోజులు ఉంటున్నది, అలాగే ఫాల్గుణ మాసం కొద్ది రోజులు ఉంటుంది. మాఘమాస బహుళ షష్టమి నుండి షష్ఠి నుండి ఫాల్గుణ మాస షష్ఠి వరకు ఈ యొక్క telugu మాసాలు ఈ మార్చి నెల అనేటటువంటి దాన్ని స సమానంగా సరిపోతూ ఉంటాయి. అందుచేత ఈ మార్చి నెల యొక్క ఫలితాలు మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ మార్చి నెలలో ఫలిత గణిత ఎలా ఉన్నాయంటే ప్రధాన గ్రహాలైనటువంటివి అంటే లాంగ్ ఎక్కువ కాలం సంచరించేటటువంటి గ్రహాలు మాతృదేవోభవ. శ్రీధరీయం ఆస్ట్రో యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము మా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెలలో మిథున రాశి వారికి మిథున రాశి వారికి ఫలితాలు గోచారం ఎలా ఉన్నది, వాటి వల్ల కలిగేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మిథునం వారికి మిథున రాశి వారికి ఈ దీర్ఘకాలంగా ఉండేటటువంటి సంవత్సరం పొడుగునా గ్రహాలు మారకుండా ఉండేటువంటి నాలుగు గ్రహాలు కేతు, శని, రాహు, గురుగ్రహాల యొక్క చలనం చూసినట్టయితే కేతువు చతుర్థంలో ఉండటము, అలాగే భాగ్యంలో శని స్వక్షేత్రంలో ఉండటము, దశమంలో రాహువు, ఉండటము, ఏకాదశంలో గురుగ్రహం ఉండటము, ఇవి ముఖ్యంగా మనం గమనించుకోవచ్చు. అలాగే ఎనిమిదవ తారీఖు మార్చి నెల ఇరవై నాలుగు వరకు శుక్రుడు కుంభరాశిలో మనకి అష్టమ స్థానంలో ఉంటారు. ఆ తర్వాత భాగ్యస్థానంలోకి వస్తారు. ఆ తర్వాత పదహారవ తారీఖున మార్చి పదహారవ తారీఖున కుజుడు కుంభరాశిలో, ఇప్పటి వరకు శుక్రుడు కుజుడు ఇద్దరు కలిసే మకరంలో ఉన్నారు. ఇప్పుడు ముందుగా శుక్రుడు కుంభంలో ప్రవేశించారు కదండి. ఇప్పుడు పదహారో తారీఖున ఇప్పుడు కుజుడు మళ్ళీ కుంభంలో ఆయనతో పాటు ప్రవేశిస్తారు. అక్కడ శని ఆల్రెడీ ఉన్నారు. అందుచేత మీకు అక్కడ మూడు గ్రహాలు యొక్క యుతి ఏర్పడుతుంది. శుక్రుడు, శని, కుజుడు, ఈ మూడు గ్రహాల యొక్క యుతి ఏర్పడుతూ ఉన్నది. ఇక మిగతావి రవి, చంద్ర, బుధులు, వీళ్ళ గ్రహాల గురించి సరే సరి. అయితే ఈ మొత్తం మీద యోచించి చూడగా మనకేంటంటే చతుర్థంలో కేతువు మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం లేదు. అలాగే భాగ్యంలో శని స్వక్షేత్రం కాబట్టి మనకి చాలా వరకు ఉపయోగపడేటువంటి పరిస్థితి. స్వక్షేత్రము భాగ్యంలో ఉన్నాడు కాబట్టి, అంటే భాగ్యాధిపతి భాగ్యంలోనే ఉన్నాడు కాబట్టి ఆయన శని గురించి మనం మంచి ఫలితాన్ని ఆశించవచ్చు. అలాగే మనకి దశమంలో రాహు ఉన్నారు. ఆ దశమంలో రాహువు కూడా అంత స్వ వృత్తి వృత్తిపరమైనటువంటి కొన్ని చికాకులు కలిగించే అవకాశం ఉంటుంది. అలాగే ఏకాదశంలో గురు ఉండటం అనేటటువంటిది ఒక అదృష్టంగా మనం భావించవచ్చు. ఆయన అన్ని రకాలుగాను కూడా మనకి చాలా ఆదాయం రావటంలో కానీ, డబ్బు నిలబడటంలో కానీ, భార్య పిల్లల యొక్క సంక్షేమ విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, అలాగే మనకి ఈ కుటుంబ విషయాలన్నింటిలో కూడా ఆయన చాలా చక్కగా మనకి ఉపయోగపడేటటువంటి అవకాశం అన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ విధంగా నాలుగు గ్రహాల యొక్క ప్రధాన గ్రహాలంగా మనం చెప్పుకుంటున్నాము. ఈ నాలుగు గ్రహాల యొక్క చలనం వల్ల మనకి గ్రహం చరించటం వల్ల మనకి చాలా సుఫలితాలు కలుగుతున్నాయి. ఇక కుజ శుక్రుల గురించి పోయిన చెప్పుకున్నట్టుగానే కుజ శుక్రుల వల్ల ఆ యుతి అనేటువంటి అంత యోగకారకాన్ని ఇవ్వదు. తర్వాత మకరం నుంచి కుంభంలో ప్రవేశిస్తున్నారు. అక్కడ శని స్వక్షేత్రం ఉంది. అందుచేత అక్కడ మూడు గ్రహాల యొక్క కలయిక ఉంటుంది. వీటినన్నింటినీ మనం సమగ్రంగా పరిశీలన చేసినట్లయితే మనకి ఈ నెలలో గ్రహాల సంచారం అంతంత మాత్రంగా ఉంటుంది. పూర్వార్ధం అంతా కూడా కొంచెం అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఆలోచనలు క్రమంగా సాగకపోవటం, విఘ్నాలు కలగడం వంటివి ఉంటాయి. అలాగే మన కొంతమంది ఇల్లు మారాలనుకునేటటువంటి వాళ్ళు, అద్దింట్లో ఉన్నటువంటి వాళ్ళు మారాలనుకున్నటువంటి వాళ్ళు, అలాగే సొంత ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు ఈ గృహాల యొక్క రిపేర్లు అంటే గృహాల రిపేర్ అంటే అక్కడ అక్కడ పెట్టుకోవటం, అక్కడ ఇక్కడ పెట్టుకోవటం, లేకపోతే అది ఆ ఉత్తరం పల్లం అయిపోయింది, లేకపోతే ఉత్తరం కొంచెం ఎత్తు అయిపోయింది దాన్ని డౌన్ చేసుకోవటం అని ఇలాంటివేవో కొంచెము వాస్తుకు సంబంధించినటువంటి విషయాల విషయాల విషయంలో అవి సరి చేయడంలో కొంత అనుకోనటువంటి ఖర్చులు మనం అనుకున్నా కూడా అనుకున్న దానికన్నా ఎక్కువ ఖర్చులు అవటం ఈ విధమైనటువంటి జరుగుతుంటాయి. వ్యాపారాల్లో కొంచెం కొంచెం దూరంగా ఉండటం మంచిది. అంటే పోటీ పడద్దండి ఎవరితోటి, మనకు జరిగినంత జరుగుతుంది. ఎవరితోటో పోటీ పడి దానికోసం మనం ఎక్కువ స్పెండ్ చేయవలసినటువంటి, ఖర్చు పెట్టవలసినటువంటి అవకాశాన్ని ఇవ్వమాకండి. జరిగినంత జరుగుతుంది అంటే గ్రహస్థితి వల్ల మళ్ళీ అదే పుంజుకుంటుంది, గ్రహస్థితి మళ్ళీ మారిపోతూనే ఉంటుంది నెల రోజుల్లో. అలాగే అంచేత దాని గురించి దాన్ని వదిలిపెట్టండి, ఎవరితో పోటీ పడవద్దు. అలాగే ఈ మాసంలో మొత్తం మీద చెప్పాలి అంటే అంత అశుభం అని చెప్పక్కర్లేదు, అంత శుభం అని చెప్పక్కర్లేదు. శుభ అశుభ మిశ్రాలు రెండు కూడా ఉన్నాయి. అలాగే ఆదాయ వ్యయాలు మన దగ్గరికి వచ్చినట్టయితే మనకి ఇక్కడ గురువు వల్ల అంత ఆదాయం వచ్చినా ఖర్చు కూడా అంత మనకి కనబడుతుంది. కాబట్టి ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ, ఆ రెండింటిని సరిచూసుకుంటూ, ఆ టప్పులకి వెళ్లకుండా, లేకపోతే అలా అని చెప్పేసి మరి ఖర్చులు ఎక్కువ పెట్టి పెట్టేసి ఈ విధంగా వెళ్లకుండా అది డె ఆ విధమైనటువంటి ఏం లేకుండా సరిగా ఉండే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఆ విధంగా చూసుకోండి. అలాగే విద్యార్థులు కూడా స్నేహవర్గంతో జాగ్రత్తలన్నీ పాటించుకోవాలి. వాళ్ళతో అతి స్నేహాలు చేసేసి ఇటు చదువుని అశ్రద్ధ చేయటం ఇలాంటివన్నీ వద్దండి. ఉద్యోగపరంగా కూడా మీకు కొన్ని బాధ్యతలు పెరుగుతాయి. ఆ బాధ్యతలను కూడా కొంచెం సక్రమంగా చేయండి. సక్రమంగా చేయకపోతే మనకి కొంచెం చికాకులు, ఏ ఏ వృత్తి అయినా కావచ్చు, చదువు అయినా కావచ్చు, ఏదైనా సరే బాధ్యతాయుతంగా సక్రమంగా చేయకపోతే కొన్ని ఇబ్బందులు ఎక్కడైనా తప్పవండి. కుటుంబ విషయంలో కానీ అన్ని విషయాల్లో ఉంటాయి. అంచేత తగిన జాగ్రత్తగానే స్టెప్ అడుగు వేస్తూ ఉండండి. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఈ గోచారం వల్ల మనకు తెలుస్తూ ఉన్నాయి. అందుచేత ఇవి వీరు కూడా ఈ బాగా మనం చెప్పుకుంటున్నట్టుగానే దీనివల్ల శుభాశుభ ఫలితాలు రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి అన్నింటినీ కొంచెం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళండి. అలాగే దీని గురించి ఎక్కువ కంగారు పడక్కర్లేదు. ఇందులో అతిశయోక్తి చెప్పేసి మీకు ఏదో తెల్లారప్పుడు కోటీశ్వరుడైపోతావు ఇవన్నీ ఏం చెప్పవండి. శాస్త్రం ఏం చెప్తుందో అంతవరకే మనం చెబుతాము. ఇది తెల్లారప్పుడు ఏం కోటీశ్వరులు గారు అలా అని చెప్పేసి ఏదో మిమ్మల్ని భయభ్రాంతులు చేసేంత ప్రమాదకంగా ఏది చెప్పమండి. శాస్త్రం ఎంతవరకు జరుగుతుందో అంతవరకే చెప్పడం జరుగుతుంది. మీరేమీ కంగారు పడక్కర్లేదండి. ఇది కాలచక్రం, ఇది అనాదిగా జరుగుతూనే ఉంది. ఇందులో అద్భుతాలు జరిగిపోయేవి ఏమి ఉండవు. అది జాతకరీత్యా కొన్ని తెలగ తెలియవచ్చు, గోచారరీత్యా మాత్రం ఇంతవరకే ఉంటుంది. మొన్న ఎవరో మిత్రుడు కామెంట్లో పెట్టాడు, అందరికీ ఒకే రకంగా అందరికీ ఒకే రకంగానే ఉంటుంది ఆయన సామాన్యంగా గోచారం అనేది. ఎందుకంటే ఎన్ని కోట్ల జనాభా ఉన్నారో అన్ని కోట్ల జనాభాకి అన్ని జాతకాలు ఉంటాయి అక్కడ నీకు జాతకంలో. ఇక్కడికి వచ్చినప్పటికి ఏమవుతుంది నీకు, పన్నెండు రాసులుగా విడగొట్టారు. ఈ ఏడు వందల యాభై కోట్ల ప్రపంచ జనాభాని పన్నెండు రాసులుగానే విడగొట్టారు. మరి అప్పుడు ఏమవుతుంది మీకు, ఇందులో ఏడు వందల యాభై డివైడెడ్ బై పన్నెండు చేయండి, ఇంతమందికి ఒకటే జాతకం ఉంటుందండి. ఇది దీన్ని కొంతవరకే దీని దీని యొక్క ప్రామాణికత ఇరవై పర్సెంట్ మొదటి నుంచి చెప్తున్నాను. అది నిష్ణాతులైనటువంటి వాళ్ళు చెబితే, లేదు ఏదో చెప్పాము, కొంతవరకు చదువుకున్నాము, పూర్తిగా చదువుకోలేదు, కానీ చెప్పాలని తాత, వాళ్ళే అబద్ధం చెప్పాలని కాదు, ఏదో చెప్పాలి తనకు తెలిసింది అనే ఉద్దేశంలో దానికి నాలుగు జోడించో నాలుగు తీసేసో, దానికి కొంచెం కష్టంగా ఉందనుకోండి దానికి ఇంకో నాలుగు కలిపేసో, అప్పుడు భయభ్రాంతులు అవుతారు. ఇటువంటివి కాకుండా యథార్థం కరెక్ట్గా నిష్ణాతులు లేని వాడు చెప్తే ఓ ట్వంటీ పర్సెంట్ అవుతుంది. నిష్ణాతులు కాలేదు నాలా కాలక్షేపానికి అంటే నాలాగని కాదండి, కొంతమంది ఏదో చెప్పాలని తాపత్రయంలో చెప్పడం మొదలు పెడితే మాత్రం టూ పర్సెంటే, ఇంకంతకంటే ఏం లేదండి. మీరు జాతకంతో దీన్ని అనుసంధానం చేసుకోండి. అది జాతకం చూడాలన్నా కూడా ఎప్పుడు కూడానండి, జాతకం కావచ్చు, గోచారం కావచ్చు, ఏదైనా సరే ఒక డాక్టర్ దగ్గరికే వెళ్ళామండి, నిష్ణాతులైన వాడి దగ్గరికి వెళ్ళాలి. లేకపోతే ఏదో కోర్టు కేసులు జరిగాయండి, ఏదో ప్లేటర్ ప్లేటర్ని బోర్డు పెట్టుకున్నది ఇప్పుడు వెళ్ళిపోక్కర్లా, ఆయన నిష్ణాతులే కదా, పది మందిని అడగండి. నిష్ణాతులైన వాడి దగ్గరికి వెళ్తే దాని యొక్క ప్రభావం వేరుగా ఉంటుంది. అదే మరి అంత లేకుండా ఏదో చేస్తాడు, ఏదో ప్రస్తుతం కాలక్షేపం కదా అన్నట్టుగా మన ఏదో మెడికల్ షాప్కి వెళ్తే తలనొప్పిగా ఉంది ట్యాబ్లెట్ అని అడిగితే ఒక రకంగా ఉంటుంది, అది నిష్ణాతులైన డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక రకంగా. అదేవిధంగా ఎప్పుడు కానీ ఏ విషయంలో అయినా సరే నిష్ణాతులైన వాడి దగ్గరికి వెళ్ళండి, చూపించుకోండి. చక్కటి వాళ్ళు చాలామందే ఉంటారు, ప్రపంచంలో చాలామంది ఉన్నారండి. మాకు ఈ డిగ్రీలు ఇవన్నీ ప్రధానం కాదండి, ఇవన్నీ తర్వాత కాలంలో వచ్చినటువంటిది. శాస్త్రానికి డిగ్రీలకి సంబంధము లేదు, అర్థమైందండి? ఎందుకంటే శాస్త్రం అనేటటువంటిది ఒక పరిధి లేనటువంటిది. దీనిలో డిప్లొమా అని పెట్టారు, అంటే చిన్న పరిధి ఏర్పరిచారు. ఇందులో ఎంఏ అని పెట్టారు, ఇంకొంచెం పెద్ద పరిధి. లేదు పిహెచ్డి చేశానండి నేను, ఇంకొంచెం పెద్ద పరిధి అవుతోంది. అంత మాత్రం చేత అందరూ పరిపూర్ణ కాదండి. దీనికి మీకు ఎప్పుడు కానీ శాస్త్రానికి పరిధి లేదు, మన జీవితకాలం చాలదు.
మన జీవితకాలం చాలదండి పూర్తిగా నేర్చుకోవాలంటే. ఇది ఎప్పటికప్పుడు కొత్త వస్తూ ఉంటాయి, కొత్త జాతకాలు వస్తూ ఉంటాయి. మనం ఇంతకుముందు జాతక చూడనటువంటి జాతక కొన్ని కొన్ని మనం సేమ్ జాతకాల్లో ఉండొచ్చు, కానీ చాలా చాలా లోపలి డెప్త్ వెళ్తే కానీ ఏది దొరకదండి. అందుచేత నిష్ణాతుడైనటువంటి వాడిని ఎంచుకోండి మొదటి నుంచి. ఇది నా యొక్క సలహా. ఆ విధంగా వెళ్ళి జాతకం రాయించుకోండి. చాలా వరకు మీకు ఖచ్చితమైనటువంటి చాలా వరకు ఖచ్చితమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి ఏ ఒకవేళ జపాలు చేయించాలా, హోమాలు చేయించాలా, ఏ విధమైన దోషం కనబడుతుంది, దానికి తగినటువంటి పరిష్కారం ఏంటి అనేటటువంటి చెప్తారండి. లేదంటే మరి కొంతమంది రోగం వేరు, మందు వేరు. ఆ రోగం ఆ మందుకి ఈ రోగం ఏనాటికి తగ్గదండి. ఆ విధంగా వద్దు, నిష్ణాతులైన వాడి దగ్గరికి వెళ్ళండి, మంచి సలహా తీసుకోండి, పది మందిని పది మందిని విచారించండి. లేకపోతే ఏమవుతుంది, జబ్బు పెరిగిపోతుంది. డబ్బులు ఖర్చు పక్కన పెట్టండి, జబ్బు పెరిగిపోవట్లా. ఆ మందుకి ఈ రోగానికి సంబంధం లేకుండా పోతే ఏమవుతుంది, సమయం వృధా అయిపోతుంది, ఆరోగ్యం పాడైపోతుంది. ఇటువంటి సమస్యలు రాకుండా ఎప్పుడు కానీ నిష్ణాతులైన వారిని కన్సల్ట్ చేయండి. ఇందులో కంగారు పడాల్సింది ఏమీ లేదు. ప్రపంచం ఇప్పటి నుంచో జరుగుతుంది, అలా జరుగుతుంది. నవగ్రహ స్తోత్రం చేసుకోండి, మీకు నచ్చినటువంటి దేవుణ్ణి ప్రార్థించుకోండి, అన్నీ సక్రమంగా జరుగుతాయి. శుభం భూయాత్.